9TV Telugu digital news కి స్వాగతం. పట్టణంలోని 8వ వార్డు మల్లిక ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నుండి భారతీయ జనతా పార్టీలోకి 100 కుటుంబాలను ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మల్లిక మాట్లాడుతూ డాక్టర్ పార్థసారథి ఆలోచన విధానం, ఆదోని అభివృద్ధి పట్ల ఆయనకు ఉన్నటువంటి అంకితాభావం చూసి ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తే మంచి నాయకుడు అని అనిపించుకుంటామో అలాంటి ఆలోచన విధానానికి తగ్గ నాయకుడు డాక్టర్ పార్థసారథి గారు అన్నారు. ఇక డాక్టర్ పార్థసారథి ఆధ్వర్యంలో ఆదోని అభివృద్ధి దూసుకుపోతుందని, అభివృద్ధిలో ఖచ్చితంగా ఆదోని మొదటి స్థానంలో ఉంచుతామంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి నాయకుడు ఆదోని ఎమ్మెల్యే అయినందున ఆదోని ప్రజలు అదృష్టం చేశారన్నారు.
ఇట్లా రండి, వెడల్పు రండి.
అన్న అడ్డం ఎవరు రావద్దా? నాకు కొద్ది వెనక్కు పోండి, స్థలం ఉంది కదా.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం.
అట్లా వేసిన ఇట్లా రండి, సైడ్కి రండి.
చేయబెట్టదా
వేసిన ఇట్లా రండి, సైడ్కి రండి.
అన్న? వేసుకుని అన్న అయిపోయింది అన్న, కొద్ది ఫాస్ట్
అన్న అట్లే బ్యాక్ పండి, అట్లే బ్యాక్ పండి. ఇట్లా రండి, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా ముందర. ఐసా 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 సామె, ఐసా సామె జర బాజు అన్న. అట్లే బ్యాక్ సైడ్ కొద్దిగా అట్లే బ్యాక్.
అన్న, కొద్ది ఫాస్ట్ రావాలన్నా.
అంటే ఫోటో తీ.
అన్న కొద్దిగా వెనక్కి జరగండి అన్న మీరు.
అట్లా మీరు వెనక వేసుకున్నారు, అట్లా కొద్దిగా వెనక పోండి.
అన్న మీరంతా పోయాడా వెనకాల నిలబడన్నా దూరము.
ఇట్లా రా.
అన్న వేసుకున్న వాళ్ళంతా ఒకసారి వెనకాల నిలబడండి అన్న వెళ్ళి.
నిలబడి అంతా కండువాలు వేసుకున్న వాళ్ళంతా.
డ్రైవర్ గారు
మీరు అంత లైన్ నిలబడండి, ఫోటో.
అన్న అట్లా అన్న వెనక నిలబడతండి, ముందుకు రండి.
పదంతా.
అన్న ముందు రండి అన్న, వెనక ఉన్నటువంటి వెడల్పు రండి అన్న, ఇట్లా రండి, ముందు రండి అన్న, ఎవరైనా జెండా
అది సింగర్ ఫోటోది, వీళ్ళిద్దరు సింగర్ ఫోటోది.
ముందు రండి, యూత్ సైడ్ రండి, వెనకలు ఎవరు నిలబడద్దండి, యూత్ కొంతమంది, యూత్ కొంతమంది రండి.
వారిద్దరిది
మళ్ళీ ముందు
మీరు వెనక మీరు కెమెరాలు వెనక రండి, మీ కెమెరాలు వెనకలు లాంగ్ షాట్ తీసుకున్నా కొద్దిగా వెనకలు రండి అన్న, తమ్ముడు వెనకలు రా, వెనకలు రా నా వెనకలు వచ్చేసి.
కాడ కాడలే.
వైఎస్ఆర్ కుటుంబం వైఎస్ఆర్సీపీ అరుంధతి నగర్ నుంచి ఈరోజు 100 గడపలు 100 కుటుంబాలు ఇండియా కూటమి BJP పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
విశేషం ఏమంటే మేము గత 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడుండే లోకల్ ఎమ్మెల్యేలను చూసినాము, వాళ్ళ నాయకత్వాలను చూసినాము. ఒకరికి ఏం కష్టపడిన వాళ్ళకి గుర్తింపు అనేది ఇవ్వలేదు. ఎందుకోసం అంటే అది వాళ్ళకి ఎట్లా మనస్తత్వమైందో తెలియదు. కానీ అది ఇద్దరి లోపల మన టీడీపీ అభ్యర్థి కానీ, తర్వాత వచ్చి మన వైసీపీ అభ్యర్థి కానీ, ఆయన కానీ ఎంచుకున్న కార్యకర్తల్ని ఎంత మనం ఒక వాడుకునే వారికే కానీ, తర్వాత వచ్చి నేను కార్యకర్తలు వీళ్ళు ఎక్కడ ముందుకు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఇంతవరకు అర్థం కాలే. అదే ఒకటి. ఆధునిక ప్రజలకి 20 రోజుల్లోనే అన్న మన సాయి ప్రసాద్ రెడ్డి ఒకటే చెప్పినాడు, ఏమని, ఏ ఊరోడో ఎక్కడోడో అది ఇది అని చెప్పేసి మాట్లాడినాడు కదా.
సార్
అందులో అందరం ఉన్నాము, అందరూ మాట్లాడినాము. ఒకటి నేను ఏం చెప్పబోతున్నానంటే 20 రోజుల్లో దేవుడు ఎన్నుకున్నాడు, ప్రజలు కూడా ఆశీర్వదించిన వల్ల 20 రోజుల్లోన అన్న ఎమ్మెల్యే అవ్వడం జరిగింది పార్థసారథి గారు.
28 రోజులు.
ముఖ్యంగా ఏంటంటే ఆ ప్రజలు ఏమన్నారు చూడు, ఒక విశేషంతో మన అన్నని పార్థన్నని ఎన్నుకోవడం జరిగింది, మార్పు కోసము ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆ మార్పులో మేము కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఎవరిది జోరు లేదు, ఎవరిది జబర్దస్తి లేదు. మాకు ఇంకొకరిది మాకు ఒత్తిడి లేవు, మాకు ఒకరిది మాకు బెదిరింపుడు లేవు. మా సంతోషంగా మేము అభివృద్ధి కోసము ఆయన మనస్తత్వం చూసుకొని, ఆయన మంచితనం చూసుకొని మేము పార్టీలో ఈరోజు వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. నా పేరు మల్లిక అరుంధతి.